ప్రపంచంలో ఒక సముద్రం ఉంది. అక్కడ ఈదకపోయినా తేలిపోవచ్చు. అదేంటో తెలుసా? Dead Sea. ఇది ఇజ్రాయెల్ మరియు జోర్డాన్ మధ్య సరిహద్దులో ఉంది. నిజానికి దీనిలో ఉప్పు ముప్పై నాలుగు శాతం ఉంది. అందుకే ఎవరైనా సులభంగా నీటిలో తేలిపోతారు. నీటిలో తేలిపోతూ పుస్తకం చదవడం, న్యూస్ పేపర్ పట్టుకోవడం ఇక్కడ చాలా ప్రసిద్ధి. దీనిలో అధికంగా ఉప్పు ఉండడంతో చేపలు లేదా ఇతర సముద్ర జీవులు ఈ నీటిలో జీవించలేవు. అందుకే దీన్ని డెడ్ సీ, మృత సముద్రం అంటారు. దీనిలోని మట్టి, ఖనిజాలు చర్మానికి ఎంతో మేలు చేస్తాయి. అందుకే చాలామంది దీన్ని నేచురల్ స్పా అంటారు. డెడ్ సీ నిజానికి ఒక లేక్ మాత్రమే, కానీ చాలా పెద్దదిగా ఉండడం వల్ల దీన్ని సముద్రం అంటారు. జోర్డాన్ రివర్ డెడ్ సీలోకి వస్తుంది, కానీ నీరు బయటకు వెళ్ళే మార్గం లేదు. అందుకే దీని ఉప్పు యొక్క గాఢత పెరిగింది. పంతొమ్మిది వందల యాభైల నుండి డెడ్ సీ దాదాపు ముప్పై శాతం చిన్నదైంది. ఇలాగే కొనసాగితే ఒకరోజు పూర్తిగా ఎండిపోతుందనే భయం ఉంది. మరి ఈ సముద్రాన్ని ఒకసారి చూడాలనిపించిందా? కామెంట్స్లో చెప్పండి.